ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, నువ్వు ఎప్పటికీ బాగుండాలంటే ఒకటే, దేవుని దగ్గర దేవుడు నీకు ఎలాగిస్తాడు? దేవుడు నీవు అడగగానే కార్యం జరిగించబడాలంటే నువ్వేం చేయాలి? చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, చాలామంది విశ్వసిస్తారు. కానీ కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో, కొన్ని మరి ఇకెన్నడూ జరగవు అనుకునే దాంట్లో నువ్వు ఏం చేసి దేవుని దగ్గర తీసుకోగలవో ఈరోజు ప్రభు నీతో మాట్లాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. విలాప వాక్యంలో 2వ అధ్యాయం 18వ వచనం, నదీ ప్రవాహములే దివారాత్రము కన్నీరు పారనిము, విరామము కలగనీయకుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఒక కుమారుడు కానీ కుమార్తె కానీ తల్లి దగ్గర ఏదన్నా మరి అడిగింది ఇవ్వాలంటే కొన్నిసార్లు తొందరగా ఇస్తారు చిన్న చిన్న వాటికి. కానీ కొన్ని పెద్ద అడిగితే ఎప్పుడు ఇస్తారంటే ఏడ్చినప్పుడు. భయంకరంగా కొంతమంది పిల్లలు మొండి పట్టుతో ఏడుస్తూ ఉంటారు, ఎందుకంటే నాకు అది కావాలంతే. కొంతమంది దొల్లాడి దొల్లాడి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా ఆ తల్లి కనికరం కలిగి ఏం చేస్తుందంటే తీసుకోపని ఇచ్చేస్తుంది. అలాగే నీ దేవుని దగ్గర నువ్వు తీసుకోవాలంటే ఒక కన్నీటి ప్రార్థనకే దేవుడు కరిగిపోతాడంట. ఈరోజు నువ్వు ఏడిస్తే, నువ్వు దుఃఖపోతా ఉంటే, నీ కన్నీరు రెండు చెంపల మీద నుంచి కింద కారుతా ఉంటే ప్రభువు తన సింహాసనం మీద కూర్చోలేడని పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి వచ్చేస్తాడని. ఎందుకంటే కన్నీటి ప్రార్థనకున్న ప్రాముఖ్యత. కొంతమంది కొన్ని దానికి ఏడుస్తూ ఉంటారు, కానీ ఆత్మ సంబంధమైనది ప్రభు దగ్గర నుంచి నీకు రావాలంటే నువ్వు ఏడ్చి ప్రభు దగ్గర తీసుకోవాలి. ఒకసారి యేసన్న గారు కొత్తగా సేవలోకి వచ్చేటప్పుడు ఇంట్లో తలుపు వేసుకొని మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఆయన ప్రార్థన చేసేటప్పుడు రెండు చెంపల నుండి కన్నీట్లు బొట్లు కింద పడతా ఉన్నాయట. భయంకరంగా ఏడుస్తూ, భయంకరంగా రోదిస్తూ, అయ్యా శాపకరమైన కుటుంబంలో నేను పుట్టాను, ఈ శాపకరమైంది నా కుటుంబంలోంచి తొలగించి నన్ను లేవనెత్తితే నేను నీ నామమును గూర్చి ప్రకటిస్తాను, నిన్ను గూర్చి అందరికీ తెలియజేస్తానని మరి బోర్న విలపిస్తూ ఏడుస్తూ మరి కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ఆయన ఎక్కువసేపు మోకాళ్ళ మీద ఉండలేక కిందకి చేతులు ఆంచాడు. చేతులు కింద పెట్టగానే రెండు పాదాలు ఆయన తగిలే. అయ్యో ఎవరు వచ్చారు అన్నట్టుగా కళ్ళు తెరిస్తే ఎవరు లేరు. రూమ్లో తలుపు గడియ పెట్టిన రూమ్లోకి ఎవరు వస్తారు? ఆయన యేసుక్రీస్తు ప్రభు. నువ్వు ఏడిస్తే నీ ఎదుట ప్రత్యక్షమయ్యే దేవుడు. నువ్వు విలపిస్తే, నువ్వు మరి దుఃఖంతో ప్రార్థన చేస్తే నీ ఎదుట నిలిచే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నువ్వు అడిగింది ఇచ్చే దేవుడు. ఎప్పుడు మరి ఏదైనా నువ్వు అనుకున్నావా ఒక ఆత్మ సంబంధమైంది, నేను ప్రభు కోసం బ్రతకాలి, నేను ప్రభు కోసం జీవించాలి, ప్రభు నామాన్ని నేను అందరికీ ప్రకటించాలని ఆత్మవేదనతో, ఆత్మ ఆవేశంతో, కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను లేవనెత్తాడు. ప్రభు నిన్ను అందరికీ కనిపించే విధంగా వెలుగుగా నిన్ను నియమిస్తాడు. యేసన్న గారిని ఎలా వాడుకున్నాడో మనందరికీ బాగా తెలుసు. అలా ఉపయోగపడే పాత్రగా, యోగ్యమైన పాత్రగా, ప్రభువుకు మరి ప్రయోజనకరమైన పాత్రగా నువ్వు వాడబడాలంటే కన్నీరు విడువు, మొరపెట్టు.
కన్నీటితో ప్రార్థించు, తప్పకుండా నీకు అది ఇచ్చి నిన్ను గొప్ప చేస్తాడు. అద్భుతంగా నిన్ను తన పరిచర్యలో వాడుకోబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు కన్నీటి ప్రార్థనకున్న ప్రాముఖ్యత మాకు తెలియజేశారు. కొంతమంది వేటి వేటికి ఏడుస్తూ ఉంటారు, అది కాదు. నేను ఎవరైతే ఆత్మ సంబంధంగా నా ప్రభు కోసం నేను బ్రతకాల, నా ప్రభు కోసం జీవించాలి, ప్రభు నామాన్ని అందరికీ ప్రకటించాలని ఒక ఆత్మవేదనతో కన్నీటితో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ఎదుట నిలిచే దేవుడు, అద్భుతం చేసే దేవుడు. ఇటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి కన్నీటి ప్రార్థనతో ప్రతి ఒక్కటి ప్రభు దగ్గర నుంచి మీరందరూ పొందుదురుగాక. ఆమేన్.